ఏం కాదు, మాకు బాగా బాధ అనిపిస్తుంది.
నన్ను
ఏం కాదు, బాధ అనిపిస్తుంది. మీరు నాకు 5 నిమిషాల పింఛను
నువ్వు తప్పక గెలుస్తావు. చూడు, నా తరపున
నాకైతే ఆట వచ్చినప్పుడు హైదరాబాద్ పంపించి అస్సలకే పోయేది మీ దగ్గర రాని.
ఇప్పుడు ఒక్కటే తల్లి, జీవన్ రెడ్డి మెడ కొయ్యాలని ముందు నాలుగు భుజాలు దగ్గొట్టాలి.
అది మమ్మల్ని దాటుకొని మీ
కాదు తల్లి, ఇలా మెడ నా గొంతు కొయ్యాలంటే ఏం చేయాలి? నా భుజాలను దగ్గొట్టాలి. నా భుజాలు ఎవరు? మహేష్, రాజశేఖర్, పులిరామ టోటోళ్ళు అని చెప్పి అంటున్నా. ఈ టోటల్ 30 మంది ఉన్నారు. ఈరోజు 30 మంది ఉన్నారు తల్లి అంటున్నా. నా కాలు చేతులు నరికి మంచం మీద వండ పెడతా, అది న్యాయమేనావా?
అస్సలకే రాని మీ దగ్గరికి.
నేనేం తప్పు చేసిన? రాహుల్ గాంధీ గారు చెప్పిండవ్వా, చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవడైనా పార్టీ మాత్రం రాళ్ల బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజమే, వాస్తవంగా చెప్పింది.
పోయిన ఎలక్షన్లప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వారే చెప్పిన పిసిసి అధ్యక్షుడిగా, ఎవడైనా ఒక పార్టీకి గెలిచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించిన. నిజమవుతుంది తల్లి? ఓటుని ఆయుధంతో కొడదామంటున్నా.
మనం ఓటుతోటి కొడదాం.
రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టు అన్నాడు, నేనంటున్నా ఓటుని ఆయుధంతో కొడదామంటున్నా నేను.
ఓటుతోని మిమ్మల్ని గెలిపిస్తాం. 40 ఏళ్ల సుందలు ఉంటుర్రు మీరు, ఒక్క నిమిషంలో పింఛను పెట్టించి.
ఇలా మన చేకూర్తి ఏదైతుందో రాజు దొంగలు పడ్డట్టు ఏదైతుందో ఎత్తుకపోయినావా? సంటి పొలంలో గద్ద తనకబేడు తనకపోయినావా? గద్ద తనకబేడు తనకపోయినావా? తినగాడు బుక్కలు ఎత్తుకపోయినావా అంటున్నా. తిన ముందు పల్లె వింకేసిందవ్వా. ఏం చేయాలవ్వా?
మా ఊరికి వచ్చి బాధ అనిపిస్తుంది.
మహేష్ దాన్ని తోలుకొస్తానంటే మమ్మల్ని చచ్చిపోయేదాన్ని బతికిచ్చారు నా తాత ఉంటే.
మీరు బాధపడకుండా మీరు గెలుస్తారు ఈసారి గెలుస్తారు. మాకు పింఛను పెట్టించారు. నాకు అగ్గి మళ్ళీ కచ్చి పింఛను నాకు ఇంకా యాదుకుంది 25 ఏళ్ల కింద.
కాదు తల్లి, నేను చేసిన తప్పేంటి, పాపం ఏందవ్వా?
మీరు బాధపడకుండా, మీరు ఏం తప్పు చేయలేదు, వాళ్ళే తప్పు చేసారు. మీ మీద నెడుతున్నారు.
ఆ బొంగే కోస్తాను కోసం గీళ్ళకు గీళ్ళలు అమ్ముతాడవ్వా?
ఏం కాదు, మమ్మల్ని అందుకని మిమ్మల్ని రావాలి. మేము ఈసారి మేము ఓటుతో గెలిపిస్తాం. మీరు టెన్షన్ పడకుండ్రి, ఓటుతోని గెలిపిస్తాం మేము. మీరు బాధపడకుండ్రి అయ్యా, బాంచను బాధపడకు.
నాకైతే దుఃఖం అవసరం లేదవ్వా.
దుఃఖం
మరి ఏం చేయాలి తల్లి, ఏం చేయాలి?
ఇగో
నా పొలాలను కూడా రోడ్డు పట్టుకొని
మీరు మంచిగా ఉంటేనే
మా ఆడకట్టుకు రాము.
తిరుగుతుంది ఇవాళ.
మీరు మంచిగా ఉంటేనే మాకు బలం.
30 ఏళ్ల సుందరి కొడుకు బాధపడుతుంది, నిన్న బాగా బాగా బాధపడ్డాడు. మీరు బాధపడకూడదు అయ్యా, అస్సలే బాధపడకు.
అస్సలుగా బాధపడకూడదు.
మేము గెలిపిస్తాం మేము ఈసారి, మేము గెలిపిస్తాం,
మీ దయ తల్లి, మీ దయ తల్లి, మీ దయరాబా.
మనదే గెలుపు, మీదే గెలుపు, మనదే గెలుపు.
గెలిపిస్తాం మేము. మీరు బాధపడకూడదు, అస్సలు బాధపడకూడదు.
నా జీవితంలో పోయే ముందు నాకు దుఃఖం వద్దాబా, జీవితంలో
అద్దు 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 అద్దు, మీరు అద్దు బాధపడకు.
దుఃఖపడకూడదు, అస్సలుగా దుఃఖపడకూడదు,
పోయే ముందు నాకు దుఃఖం పెట్టద్దాబా.
40 ఏళ్ల సుందే మీ రాజకీయం. ఈ దుక్కులు ఎక్కడ ఉన్నాయ్యా? మీరు ఉండాలిగా. ఈ దుక్కులు మొన్నటి మీరు 40 ఏళ్ల సుందే అందరినీ కాపాడిరు మీరు.
కాదు తల్లి, గోసేందవి అరగురు నన్ను నలిపినట్టు.
నేను కూరగాయలు అమ్మినా అక్కడ దరాజులు గుంజుకున్నా. మీ దగ్గర కట్ట పోలీసులను కూడా బెదిరించారు, మాకు అన్ని తెలుసు. మీరు బాధపడకు, అస్సలు బాధపడ.
మీ దయ తల్లి,
మనదే పైసై, మనదే పైసై.
మీ దయ తల్లి.
ఏ సరే మామయ్య, సరే.
చెప్పారు.